శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి అందరికీను. ముఖ్యమైన విషయం అంటే సంసారంలో ముఖ్యమైన విషయం. ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళే అక్కర్లేదు, కొన్ని సంవత్సరాలు పది పదిహేను ఏళ్ళు పెళ్ళైన తర్వాత అయినా సరే వాళ్ళలో వీళ్ళకేవో నచ్చనవో, వీళ్ళలో భర్తలో నచ్చనివి భార్యకి, భార్యలో నచ్చనివి భర్తకి ఏవో ఉంటాయి జీవితంలో. ఏవో పొరపాట్లో లేకపోతే తెలియనితనాలో ఏవో అవన్నీ అప్పుడు నువ్వు అలా చేసావు, నువ్వు ఇప్పుడు ఇలా చేసావు అని గతాన్ని తవ్వుకుంటూ ఉండొద్దండి. గతం తిరిగి రాదు కదా, అదేదో అయిపోయింది అయిపోయింది అంతే. ఇప్పుడు ప్రజెంట్ మన జీవితం ఎలా ఉంది అదే చూసుకోవాలి, లేకపోతే జీవితంలో ఉన్న సంతోషం పోతుంది. ఎందుకంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో మన చేతుల్లో లేదు, మనకు తెలియదు. ఈ వర్తమానం అన్నది జరుగుతున్నది మనం చేసుకునే పనుల్లోనే ఉంటుంది. అందుకని అవి సంతోషకరంగా గడిపితే బాగుంటుంది. తర్వాత పిల్లలు ఎదురుగుండా కూడా వాదించుకుంటే వాళ్ళు ఎవరిని లెక్క చేయరు, తల్లిని లెక్క చేయరు, తండ్రిని లెక్క చేయరు, లేదా బా భయపడతారు, బాధపడతారు. అందుకని ఎవ్వరూ కూడా అక్కర్లేని వాదనలు పెట్టుకోవద్దు, గతాన్ని తవ్వుకోవద్దండి. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలోనూ ఏవో ఒకటి ఉంటాయి. ఆ గతమే పట్టుకుని బాధగా ఉంటుంది కొన్ని నచ్చనివి. భర్త ఏమైనా పొరపాట్లు చేస్తే ఎక్కువ భర్తల్లో ఉంటూ ఉంటుంది, అంటే భార్యల్లో ఉండదా, మీరు భర్తలనే అంటున్నారా అంటే నేను చెప్పలేను. చాలా వరకు చూసిన విషయాల్లో భర్తల్లో పొరపాట్లు ఉంటూ ఉంటాయి. అవి ఆలోచిస్తుంటే ఎప్పుడైనా భార్యకి బాధ అనిపిస్తుంది. కానీ అదే పట్టుకుని సాధిస్తూ ఇంటిని అశాంతిగా చేసుకోవద్దు. అసలు అస్తమానం గొడవపడి కలహాలు ఉండే చోట లక్ష్మీదేవి ఆవిడకి తలనొప్పి వచ్చేస్తుంది. అలాంటి చోట ఉండడానికి అస్సలు ఇష్టపడదంటారు. అందుకని గట్టి గట్టిగా అరుపులు కేకలు ఉన్న చోట ఆవిడ ఇష్ ఉండదు, ఇష్టపడదంటారు. అందుకని ఆయన మనకు కూడా మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యాలు పాడవుతాయి. ఎందుకంటే ముప్పై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు దాటాకే అప్పుడు అందరికీ బీపీలు అన్నీ వచ్చేస్తున్నాయి. ఓ వాదించుకుంటే ఏం సుఖం ఉంది, ఏమీ సుఖం ఉండదు. అందుకని గతాన్ని వదిలేసేయండి, వర్తమాన జీవితంలో హాయిగా ఉండండి.